మామిడి ఆకుని ఆయుర్వేదంలో అనేక చికిత్సా పద్ధతుల్లో భాగంగా ఉపయోగిస్తున్నారు. పురాతన కాలం నుండి ప్రజలు దీనిని వివిధ రూపాల్లో వినియోగిస్తున్నారు. గత కొన్నేళ్లుగా మామిడి ఆకు ఆరోగ్య ప్రయోజనాలపై అనేక అధ్యయనాలు నిర్వహించబడ్డాయి. వాటిలో కొన్ని ఈ ఆకుని తినడం వలన మెదడు కణాలను తిరిగి పెంచటంలో అనేక విధాలుగా సహాయపడుతుందని చూపించాయి. ఈ విషయంలో మరిన్ని పరిశోధనలు అవసరం. అయితే వేల సంవత్సరాలుగా ఆయుర్వేదం ఇదే విషయాన్ని వెల్లడిస్తుంది. మామిడి ఆకులో మాంగిఫెరిన్, కాటెచిన్స్, కెర్సిటిన్స్ వంటి పాలిఫెనోలిక్ సమ్మేళనాల సమృద్ధిలో ఉన్నాయి. ఈ సమ్మేళనాలు యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలతో సమృద్ధిగా ఉంటాయి. ఇవి మెదడుని ఆక్సీకరణ ఒత్తిడి నుంచి రక్షించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఇది జ్ఞాపక శక్తి క్షీణత, మానసిక అలసట, అల్జీమర్స్ వంటి దీర్ఘకాలిక వ్యాధులకు ప్రధాన కారణం. వీటి నుండి రక్షణ ఇస్తాయి మామిడి ఆకులు. అంతేకాదు, ఈ ఆకుల్లో పుష్కలంగా లభించే మాంగిఫెరిన్ ఆక్సీకరణ ఒత్తిడికి వ్యతిరేకంగా సహజ కవచంగా పనిచేస్తుంది. వీటిల్లో ఉన్న పాలీఫెనోలిక్ సమ్మేళనాల శోథ నిరోధక స్వభావం మెదడులోని మైక్రో ఇన్ఫ్లమేషన్ని శాంతపరచడంలో సహాయపడుతుంది. మామిడి ఆకులో ఉన్న ఈ లక్షణాలు నాడీ వ్యవస్థ ఆరోగ్యం, పనితీరుకి మద్దతిస్తాయని అనేక అధ్యయనాలు సూచిస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో ఆరోగ్యంగా ఉన్న పెద్దవారిపై ఒక అధ్యయనం చేశారు. ఇందులో పెద్దలకు మూడు వందల ఎంజీ మోతాదులో మామిడి ఆకుల టీని ఇచ్చి పరీక్షించారు. ఈ ఫలితం మెదడు పనితీరుపై అద్భుతమైన ప్రభావాన్ని చూపించింది. రెండు వేల ఇరవై ఐదు అధ్యయనంలో యువకులపై నిర్వహించిన మరో అధ్యయనంలో తక్కువ మోతాదులో మామిడి ఆకు సారం ఇచ్చారు. వీరిలో వేగవంతమైన ప్రాసెసింగ్, మెరుగైన మానసిక వశ్యత, గందరగోళ భావనలు తగ్గాయని తేలింది. మెదడు ఆరోగ్యానికి మించి మామిడి ఆకుల ప్రయోజనాలు మెదడు పనితీరుని పెంచే సామర్థ్యంతో పాటు సాంప్రదాయ వైద్యం, అభివృద్ధి చెందుతున్న ఆధునిక పరిశోధనలు రెండు మామిడి ఆకుల శరీరానికి సహజ శక్తి కేంద్రంగా గుర్తించాయి. మధుమేహాన్ని నిర్వహించడానికి ఆయుర్వేదంలో మామిడి ఆకులు చాలా కాలంగా ఉపయోగించబడుతున్నాయి. యాంటీ ఆక్సిడెంట్లలో దీనిలో సమృద్ధిగా ఉంటాయి. ఇవి చెడు కొలెస్ట్రాల్ ఆక్సీకరణను తగ్గించడం, ప్రసరణను మెరుగుపరచడం ద్వారా గుండెను రక్షించడంలో సహాయపడతాయి. కొన్ని అధ్యయనాలు మామిడి ఆకుల సారం జీవక్రియను పెంచుతుందని, శరీర కొవ్వుని నిర్వహించడంలో సహాయపడుతుందని సూచిస్తున్నాయి.